Welcome to Saradha channel. Hi friends, అందరూ బాగున్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చేయబోయే వీడియో అనమాట చుక్కకూర పప్పు వండుదామండి. చుక్కకూర ఒక కట్ట తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలాగా కొంచెం ముద్రగా ఉన్నదాన్ని అయితే కొంచెం పుల్ల ఎక్కువగా ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలాగ ఇలాంటి తోటి కూర తీసుకున్నాం అనుకోండి, పుల్లగా ఉంటుంది అనమాట. దీనిలో పులుపు గట్ట వేసుకో అవసరం లేదు. కావాలి అనుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట. మీకు కావాలి అంటే పులుపుగా ఎక్కువగా కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి చుక్కకూర తెచ్చుకుంటే ఫ్రెష్వి చాలా బాగుంటుందండి. చుక్కకూర పప్పు, చుక్కకూర చుక్కకూర పులుసు కూడా వండుకోవచ్చు అనమాట. ఈరోజు నేను పెసరపప్పును చుక్కకూర వండుతున్నాను అనమాట. అది ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఈ చుక్కకూర ఇది కోసుకోవాలన్నమాట. చక్కగా కోసుకొని కడుక్కుందాం. అలాగే పెసరపప్పు అనమాట కొంచెం వేసుకొని లైట్గా వేసుకుందామండి పెసరపప్పు. దీన్ని కడిగేసి ఉడకబెట్టుకుందాం. సరే కదా, ఇది పప్పు మంది మంచి పప్పు అండి. ఇది కలర్ గట్ట అలాంటివి ఏంటి లేదనమాట. చూసారు కదా, దీన్ని వాటర్ అంతా వంపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. పప్పు కడిగేసి పెట్టుకున్నాను కదా, అందులో వాటర్ వేసుకున్నాను. దీన్ని ఒక్క ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట చక్కగా. ఈ పప్పును కూడా ఫస్ట్ ఫస్ట్ పప్పు పోపు పెట్టుకొని ఇలా ఉడకపెట్టుకోవచ్చండి, అలాగా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈసారి ఇలా చూపిస్తున్నాను అనమాట, అంతకుముందు అలాగే చూపించాను. ఇప్పుడు ఇది ఉడకబెట్టుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం అనమాట. చూసారు కదా, దీన్ని ఇప్పుడు పప్పు మనం ఉడకబెట్టుకుంటున్నాం కదా, దీన్ని ఇప్పుడు కోసుకుందామండి. చక్కగా ఇది కడిగి పెట్టుకున్నదే ఇదనమాట, ఆరిపోయింది. ఇది చక్కగా దీన్ని కోసుకుందాం. చూసారు కదా, చాలా ఫ్రెష్ ఇదండి. కోసుకుందాం. పిల్లలకి ఇది పెట్టండి, చుక్కకూర చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలాగే తోటకూర పప్పు అని, చుక్కకూర పప్పు అని, పాలకూర పప్పు అని ఇలాగా పెడుతూ ఉండండి. పాలకూర పులుసు అని ఇలా చేసి పెడుతుంటే టమాటా వేసుకునే అవసరం లేదు పాలకూరలో అవన్నీ అలా చేసుకోవచ్చండి. పప్పు వేసుకోవచ్చు. రోజు మనం తినాం కదా, అప్పుడప్పుడు తింటాం కాబట్టి పిల్లలకి ఇది ఎక్కువగా ఆకుకూరలు పెట్టండి. కంటి చూపు బాగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళ హెల్త్కి కూడా బాగుంటుంది అనమాట. ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి ఎక్కువగా పెట్టండి. తోటకూర కానీ చుక్కకూర కానీ పెట్టండి. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిదన్నమాట. అలాగే ములంకూర కూడా తినండి. వీటన్నిటికన్నా ములంకూర ఇంకా చాలా చాలా ఒంటికి ఆరోగ్యం అండి. చాలా చాలా చెప్తున్నాను, ఎందుకంటే మీరు వండుకొని తినండి. అసలు రెండు సార్లు మూడు సార్లు అయినా తింటూ ఉండి దొరుకుతూ ఉంటే మాత్రం తినండి. ఈ ఆకుకూరలతో పాటు అది కూడా తినండి, చాలా బలం అన్నమాట. ఒంటికి బ్లడ్ లేని వాళ్ళకి కూడా బాగా బ్లడ్ పడుతుంది అనమాట. ఏదైనా గాయాలు తగిలినా కూడా అది వండుకొని తిన్నా బాగుంటుంది. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కూడా అది చేసుకొని తింటే, వండుకొని తింటే బాగుంటుంది అనమాట. తినండి, చక్కగా నయమవుతాయి. కంటి చూపు బాగా కనిపిస్తుంది అనమాట. బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సరే ఓకే, ఇప్పుడు మనం ఇది కోసుకుందాం అనమాట. ఇది చూసారు కదా, కోసేసుకున్నానండి మొత్తం అంతా చుక్కకూర ఆకులన్నీ ఇలా కోసేసుకున్నాను అనమాట. ఇలా కాడలు మాత్రం వేయండి, పులుపు ఉంటుంది అనమాట ఇందులోనే. కొంతమంది ఆకులే తింటారండి, కొంతమంది ఈ కాడలు ఇవన్నీ పడేస్తారనమాట. అలా చేయకండి, ఇవి మాత్రం వేయండి. ఇందులో ఉడుకుతుంటే బాగుంటుంది, పీచు పదార్థం. ఇందులో పులుపు ఎక్కువ ఉంటుంది అనమాట. పులుపు కోసమే ఈ కాడలు వేసుకుంటే పుల్లగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అది కూడా కొద్దిగా పువ్వు వచ్చింది అయితే మరీ టేస్ట్గా ఉంటుంది అనమాట. చూ చూసారు కదా, కొద్దిగా పువ్వు వచ్చింది, ఇది వేస్తే మరీ టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా మరీ ముద్రగా అయితే నేనే తీస్తాను చూడండి. ఇలాగా ఇలాంటివైతే మరీ వేయకండి, ఇంకా ఇలాంటి మాత్రం వేసుకోండి, చక్కగా పుల్లగా ఉంటుంది అనమాట. సరేనా, పప్పు ఉడుకుతుంది లేదా చూద్దాం. చూసారు కదా, పప్పు మొత్తం ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనము పోపుకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం అండి. పోపు పెట్టుకుందాం. కల నేను తప్పలు పెట్టుకున్నాను అనమాట. అలాగే ఆయిల్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇది వేడయ్యాక పోపు దినుసులు వేసుకుందాం. ఇంకోండి రెండు మూడు మిరపకాయలు, కరివేపాకు అనమాట, పోపు దినుసులు పోపు దినుసులు వేసేసుకుందాం అండి. చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు తెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. తెల్లుల్లిపాయలు వేసుకున్నాక ఇవి వేగుతున్నాయి కదండి, ఉల్లిపాయలు కూడా వేసుకుందాం అండి. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మానేవచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది. లేదా తెల్లుల్లిపాయలు వేసి కూడా మనం చేసుకోవచ్చు. నచ్చితే వేసుకోండి, బాగుంటుంది ఉల్లిపాయలు కూడా. అలాగే ఎండుమిరపకాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు మనం ఎంత వాడితే అంత మంచిదండి కంటికి. మన జుట్టు రాలిపోతుంది అనే వాళ్ళు మాత్రం కరివేపాకు తినండి బాగానే, ఎక్కువ వాడుకుంటే బాగుంటుంది అన్నమాట. కంటి చూపు కూడా బాగుంటుంది. చూసారు కదా, మనకి పోపు చక్కగా వేగిందనమాట. ఇలాగా వేపుకుంటే మాత్రం పప్పు వండినా నిల్వ ఉన్నా ఏం పోదండి. ఇవ్వండి చుక్కకూర వేసుకున్నాను, మొత్తం అంతా వేసేసుకుంటాను అనమాట. చూసారు కదా, దీన్ని మొత్తం అంతా కలిపిసుకుందాం అండి. పోపు అంతా కిందన ఉంది కదా, చూసారు కదా, పోపు అంతా పైకి వచ్చిందనమాట. ఆ కూర అంతా ఉడికిపోతుంది అనమాట ఈ చుక్కకూర మొత్తం. ఇందులో కోసం కొంచెం పసుపు వేసుకుందాం అండి. అలాగే సాల్ట్ వేసేసుకుందాం. ఇందులో లైట్గా కారం వేసుకుందాం. వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, పిల్లలు చిన్నపిల్లలు అయితే వేసుకున్న అవసరం లేదండి. మిరపకాయలు వేసుకున్నాం కదా, కొద్దిగా లైట్గా వేస్తే బాగుంటుంది అనమాట. నేనైతే కొంచెమే వేసానండి. దీన్ని కలిపిస్తున్నాను మొత్తం. చూసారా, అప్పుడు పోపులో వేసాం లేదా అప్పుడే కరిగిపోతుంది అనమాట. చుక్క కూర అంతేనండి, వాటర్ లాగా ఎంత వేగంటే అంత వేగ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మన మాటల్లో ఇంక పోపు మనకి వేగే లేదు, అప్పుడే మనకి అంత నీరులాగా అయిపోయింది.
మీరు చింతపండు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి, లేదంటే ఈ పులిపే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువగా ఉంది కదనమాట, ఎక్కువగా లావుగా ఉన్నాయి కదా ఇవి, కూర కూడా ఎక్కువగా ఉంది. చిన్న చిన్న లేతదైతే మనకి పులుపు తక్కువగా ఉంటుంది అనమాట. ఇది పులుపు ఎక్కువే ఉంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. చూసారు కదా, మొత్తం అంతా ఉడికిపోయిందండి. ఎంత బాగా ఉడికిపోయింది చూసారా, మంచిగా కూర బాగుందండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయింది. ఇందులో పప్పు వేసేసుకుందాం. చూసారు కదా, పప్పు వేసాం, కలిపేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకుందాం. చూసారు కదా, ఇద్దరు ముగ్గురు ఉంటే ఇలాగ సరిపోతుందండి. కొంచెం ఫ్యామిలీ ఎక్కువగా ఉండేటప్పుడు వాళ్ళకి పులుపు గట్ట సరిపోదు కదా, కొంచెం వాటర్ వేసామంటే. అలాంటప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మనకి రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మొత్తం ఉడికిపోయింది అనమాట. సూపర్గా తయారైంది. చూసారు కదా, ఎక్కడ కాడలు అనేవి ఏటనేవి లేవండి. అలాగే మీరు పారేయకుండా ఇలా వేసుకోండి, చాలా బాగా ఉడికిపోతాయి అన్నమాట. పుల్లగా కూడా ఉంటుంది. చూసారు కదా, మొత్తం ఆకులన్నీ నీరైపోయాయి అనమాట. ఈ పక్కన ఆయిల్ పెట్టుకున్నానండి, వడియాలు వేపుకున్నామండి. మనకి చుక్కకూర, వడియాలు, అప్పడాలు వేపుకున్నాం అనమాట. చూసారు కదా, అప్పడాలు మాత్రం చాలా చాలా బాగున్నాయండి. పప్పు కూరలు ఇలాంటప్పుడు మనకి సోమవారం కదండి, ఇలాంటప్పుడు మనం ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది. పప్పులు గట్ట వండేటప్పుడు వడియాలు ఇవి వేసుకుంటే బాగుంటాయి. మళ్ళీ ఇంకొకటి వేసేసుకుందాం. ఎక్కువసేపు వేపనవసరం లేదండి, కొంచెం లైట్ కలర్ వేపితే చాలు. ఎక్కువసేపు వేసామనుకో మాడిపోతాయి అన్నమాట. తీసేసుకుందాం. అలాగే సగ్గుబియ్యం వడియాలు వేసేసుకుందాం. ఇది వేయగానే తీసేయడమేనండి, అంతే. చూసారు కదా, ఎంత ఫాస్ట్గా అయిపోతాయో. ఇంకొకటి వేసుకుందాం. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇలాంటి పెరుగు పెరుగు మిరపకాయలు ఉంటే బాగుంటుందండి. చూసారు కదా, వేడి వేడి చుక్కకూర పప్పు, అలాగే రైసు, అప్పడాలు, సగ్గుబియ్యం వడియాలన్నమాట. సూపర్ టేస్ట్గా ఉందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి అనమాట. పులుపు అంతా సరిపోయింది. గుమగుమలాడే చుక్కకూర పప్పు రెడీ అయిపోయిందనమాట. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే నా నేను పెట్టే వీడియోలన్నీ వాళ్ళకి వస్తాయన్నమాట. అలాగే మీరు కూడా అందరూ నా వీడియోలు చూసి ఆదరించండి. మీరు కూడా టైం పెంచుతారని ఆశిస్తున్నాను. అంటే మీరు ఎక్కువ చూస్తే టైం పెరుగుతుంది అనమాట నాకు. సరేనా? ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చుక్కకూర నేను ఎలా చేశానో అలాగే చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. అలాగే అప్పడాలు వడియాలతో తింటే సూపర్గా, ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. పప్పు అటు ఉండేటప్పుడు అప్పడాలను వడియాలు తింటే ఆ టేస్టే వేరనమాట. చాలా బాగుంటుంది. అందులోకి ఇందులో టమాటా పచ్చడి ఇంకా కొంచెం సైడ్ నంచుకున్న ఉప్పు ఊరగాయ అయినా సరే చాలా బాగుంటుంది. ఎలాగా త్వరలో వస్తుందన్నమాట కదా మనకి ఉగాది వచ్చేటప్పటికి కొత్త కొత్త ఊరగాయలు రెడీ అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం ఆవకాయ పప్పు వేసుకుని తినొచ్చు. ఆ టేస్ట్ ఇప్పుడే చెప్తే నోరు ఊరిపోతుంది అనమాట. మనం చేసి చూపిద్దాం. చూసారు కదా. సరే, ఇందులో నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకుని ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. సరే, ఓకే, బాయ్ బాయ్. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.